గార్డెన్లోకి వచ్చేటప్పుడు గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ అయితే పోయిందండి. ఇంకా ఈరోజు చేయించడానికి అయితే వచ్చారు వచ్చారు కానీ గేట్ తగులుకొని కాలుకి దెబ్బ అయితే తగిలింది, చాలా బ్లడ్ అయితే పోయింది.
ఈరోజు వీడియో ఏంటంటే గార్డెన్లోకి వెళ్దాము. మెయిన్ ఏంటంటే ఈ గేట్ వచ్చి పోయింది, ఈ రోజే రిపేర్ చేశారు. ఇది వదిలేసింది ఎందుకంటే కిలిం పట్టేసి గేట్ తీయట్లేదు కదా మనం, అందుకే కిలిం పట్టేసి పోయింది. వెల్డింగ్ చేశారు ఇప్పుడే. ఇంకా కొంచెం లూజ్గా ఉంది తల్లి, ఇప్పుడు ఇది టైట్గా ఉంది, తీయాలంట. అవును, మన ఆశ పట్టేసింది తల్లి ఇక్కడ వాటర్. ఎందుకు ఇప్పుడు గార్డెన్లోకి వచ్చామంటే ఈ మొక్కలు కొంచెం పీకుదామని. ఈరోజే తాట్పూర్ డామ్కి వెళ్ళాం కదా, వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు రిలాక్స్ తీసుకొని అంటే పడుకొని ఇంకా ఫోర్ అయితే అయ్యింది ఇప్పుడు టైము. నేను పడుకున్నాను తల్లి, పడుకొని వెంటనే లేసాను, చూస్తున్నాను సపోర్ట్ పళ్ళు అవిని. చాలా రోజులు అయింది కదా తోటలోకి వచ్చి. చెప్పులు వేసుకుని రండి. వేసుకున్నారా? రండి. అప్ప తనలా ఉంది ఏంటి, ఉండండి పని మళ్ళీ గిన్నెలో వెయ్య. ఇగోంటి ఈ పంపు కూడా పోయింది, ఇంకా రిపేర్ చేయించాము, అక్కడ వదిలేసింది. ఇక్కడ వచ్చి పందిలు వచ్చేస్తున్నాయి, ఇగో ఇట్లకెళ్ళి వచ్చేస్తున్నాయి. మొత్తం కంచి వేస్తారు కానీ మళ్ళీ కూడా పాడు చేసేసాయి అవి. మందార చెట్టు ఉండి తల్లి ఇక్కడ, మందార చెట్టు.
గడ్డి కొంచెం క్లీన్ చేసాము, నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. ఇది లాంగ్ అయిపోతుందని ఇందులో అయితే పెట్టలేదు. ఇప్పుడు మందారాకులు అయితే తెంపుకుందాం. హెయిర్కి కొంచెం పెట్టుకోవాలి, బ్లాక్గా అవ్వాలంటే ఈ మందారాకులు పెట్టుకోండి. అండ్ మందార ఆకులు అండ్ మందార పువ్వులు కూడా, రెడ్ మందార అయితే బాగా పనిచేస్తాయండి. కన్ఫర్మ్గా యూజ్ చేయండి ఒకసారి అయితే. మీ హెయిర్ గ్రోత్ ఎలా ఉంటుంది, ఎంత బ్లాక్గా ఉంటుంది, ఎంత పొడవుగా ఎదుగుతుందో మీకే తెలుస్తుంది. నేనైతే యూజ్ చేస్తున్నాను. ప్రతి వారంలో ఒక్కరోజైతే నేను పెడతానండి కన్ఫర్మ్గా. ఇప్పుడైతే అంటే చెట్టు కొట్టేస్తారండి, చాలా పెద్ద చెట్టు ఉండేది, కొట్టేశారు. అయినా సరే చిన్న చెట్టు అయితే వచ్చేసింది, ఉండదేమో అనుకున్నాను. ఈ చెట్టుకి ఇంకా పువ్వులు కాయాలంటే కొంచెం టైం అయితే పడుతుంది, అందుకని మందారాకులు అయితే తీసుకొని ఇంకా మెంతులు కూడా కలిపి నేను తలకైతే పెట్టించు.